మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నువ్వు థర్మల్ పవర్ 3 రూపాయల లభ్యత వచ్చే అవకాశం ఉండగా నువ్వు 6 రూపాయల లభ్యతతోని నిర్మాణం చేపట్టే ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తా అని చెప్పని నువ్వు భావిస్తే నేను ఏం చేయాలని అని చెప్పి అంటున్నాను. నువ్వు అన్నాడు ఇట్లా నేను చైనా అటువంటి దేశంలో అయితే ఇటువంటి తప్పు నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రజలపై భారం వేస్తే ఉరితీస్తారని చెప్పాను. నేను జగదీశ్వర్ రెడ్డికి ఏం చెప్తాడు, మా మీద అవినీతి ఆరోపణలు లేవు, ఇంతకంటే ఎక్కువ ఏం ఆరోపణ కావాలి అంటూ నేను. అవినీతి కళ్ళ కనబడతా, అదే అవినీతి కళ్ళ కనబడుతుందా అని చెప్పి అంటూ నేను. ఇచ్చేటోడు పుచ్చుకునేటోడు కనబడుతుందా? నువ్వు రాష్ట్ర ప్రజానీకంపై ఏదైతుందో నువ్వు సెల్ఫ్ జనరేషన్ తెలంగాణ రాష్ట్రం అని చెప్పని నీ తప్పుడు ఆలోచన ఇలా రాష్ట్ర ప్రజానీకంపై 40,000 కోట్ల ఆర్థిక భారం వేయడమే కాదు, రాబోయే భవిష్యత్ తరాలపై ఎత్తున్న రాబోయే భవిష్యత్ తరాలపై జీవితకాలం అని చెప్పంటూ నేను. సోలార్ జనరేషన్ యూనిట్ ఏర్పాటు చేసుకుంటే ఇదే 40,000 కోట్ల పెట్టుబడితోని నువ్వు ఏ 40,000 కోట్ల పెట్టుబడితో యాదాద్రి దామరచర్లలో నువ్వు ఏ థర్మల్ పవర్ స్టేషన్ ఏర్పాటు చేసినావో నువ్వు సోలార్ ఏర్పాటు చేస్తే, నేను మహబూబ్నగర్ గద్వాల ఏరియాలో ఉన్నది, ఇలా ప్రాజెక్ట్ ఏరియాలలో కూడా నువ్వు సోలార్ ప్లేట్స్ పెడుతున్నావు. నువ్వు ఇవాళ నిర్వహణ భారం జీరో, 3 రూపాయల లభ్యత ఉన్నది. నువ్వు ఎంత పెట్టి కొనబోతున్నావు? 6 రూపాయలు పెట్టి కొంటున్నావు నువ్వు. 3 రూపాయలకు వచ్చేది 6 రూపాయలు పెట్టి కొంటున్నావు నువ్వు. ఇక మేము ఏం తప్పు చేసినాం? నేను కేసీఆర్ గారు ఏదైతుందో ఆయన రాత్రి లేఖ ఒకటి గమనిస్తే ఇది రాష్ట్ర ప్రభుత్వ విచక్షణ ఆశ్చర్యమే చెప్పడం. రాష్ట్ర విచక్షణ అని చెప్పారంటే నీకు ముఖ్యమంత్రికి ప్రభుత్వాన్ని ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ఏదైతుందో అది ప్రజలకు సద్వినియోగం కావాలి, ప్రజలకు సద్వినియోగం కావాలి. నీకు అధికారం కట్టబెట్టింది కదా అని చెప్పని నా నిర్ణయం ఏదైనా ఉంటే నేను ఏమైనా చేస్తే నిర్ణయం తీసుకుంటా. దాని పర్యవసానం ఇవాళ ఏమైంది? వీళ్ళ 40,000 కోట్ల ఆర్థిక భారం యాదాద్రి థర్మల్ ప్రాజెక్ట్ ఏదైతే నిర్మాణం చేయ తలపెట్టినవో యావత్ భవిష్యత్ తరాలను తెలంగాణ ప్రజానీకాన్ని ఏదైతుందో అప్పుల ఊబిలోకి నెట్టింది, అప్పుల ఊబిలోకి నెట్టింది అని చెప్పంటుంది. క్లియర్ మీకు దయచేసి క్లారిటీ. థర్మల్ పవర్ మనం 6 రూపాయల లభ్యత ఉంటే solar power will get it 3 rupees only. నువ్వు ఏ 40,000 కోట్లు యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ మీద వెచ్చించినవో దేశీగా అది అవసరం లేని ప్రాజెక్ట్. రామగుండంకి వెళ్ళి మనకు ఎన్టీపీసీ ద్వారా ఉత్పత్తి పొందే అవకాశం ఉండగా నువ్వు దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయలేదు. థర్మల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసినా కానీ పిట్ హెడ్లో ఏర్పాటు చేయాలి. Pit head is at Ramagundam and Kothagudem, Bhupalpally, దాన్ని ఇగ్నోర్ చేసినాం. మూడోది అసలు థర్మల్ పవర్ అవసరమే లేదు నీకు. You would gone for solar power, you would gone for solar power. దాని ఇవాళ ఏదైతే ఫలితం రాష్ట్ర ప్రజానీకి అప్రూవల్ ఏంటప్పట అని చెప్పండి. ఉల్టా ఇంకేమంటాడు, అసలు నరసింహారెడ్డి కమిషనే రద్దు చేయాలన్నట్ట. ఉరికి కథ కమ్ముతుంది ఆయన. విచారణ అంటే ఏంటి? ఆయన సెల్ఫ్ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండే ఇప్పుడే. భవిష్యత్తులో ఇవాళ ఈ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఇవ్వబోయేటువంటి ఒక నివేదిక, ఆయన యొక్క రికమెండేషన్ ఏ విధంగా ఉండబోతుందో ఆయన ఊహిస్తుంది. ఈయన ఆలోచన తప్పుడు నిర్ణయంతో రాష్ట్ర ప్రజానీకంపై ఏ విధంగా భారం పడ్డది ఆయన నివేదిక ఇవ్వబోతున్నాడు. కాబట్టి ముందే సెల్ఫ్ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాడు. సెల్ఫ్ డిఫెన్స్ నేను ముందే చెప్పిన.